Hello friends, welcome back to NaaNiMuKundh's family. ఇక మనం లేట్ చేయకుండా అయితే టాపిక్లోకి వెళ్దాం. ఈ రోజు టాపిక్ అందరికీ తెలిసిందే, iSmart Jodi season 3 part 1 episode అయితే శనివారం రోజు రిలీజ్ అయింది. ఆ ఎపిసోడ్లో కొన్ని హైలైట్స్ గురించి మనమైతే ఇప్పుడు మాట్లాడుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక్కడ ఫినాలే ఎపిసోడ్లో మొత్తం 5 లెవెల్స్ ఉంటాయి. 6 జోడీస్ ఉన్నారు. ఒక్కొక్క లెవెల్ నుంచి ఒక్కొక్క జోడీ ఎలిమినేట్ అయిపోతుంటారు. సో ఫైనల్గా ఫినాలే లెవెల్లో ఓన్లీ 2 జోడీలు మాత్రమే పోటీ పడతాయి. ఆ జోడీస్లో ఎవరైతే గెలుస్తారో వాళ్ళే iSmart Jodi season 3 winners and runners. ఇక మొదటి లెవెల్లో 6 జోడీస్ అయితే పోటీ పడతారు. వాళ్ళకి ఇచ్చిన టాస్క్ ఏంటంటే, వాళ్ళ ముందు 4 గ్లాసులు ఉంటాయి. సో ఆ 4 గ్లాసుల్లో ఇంకొక గ్లాసులో ఉన్న గోళీల్ని ఒక్కొక్క గోళీ లెక్కన వేయాలి. ఫస్ట్ ఒక పార్ట్నర్ ఒక్కొక్క గోళీ లెక్కన వేయాలి. అలాగే ఈ మధ్యలో ఏదైనా 2 గోళీలు పడితే మాత్రం ఆ గోళీలు తీసేసి మళ్ళీ మొదటి నుంచి వేయాలి. అలా ఇద్దరు పార్ట్నర్స్ కంప్లీట్ చేయాలి. ఒక పార్ట్నర్ చేసిన తర్వాత ఇంకొక పార్ట్నరు చేసేటప్పుడు మధ్యలో 2 గోళీలు పడితే అవి తీసి మళ్ళీ స్టార్టింగ్ చేయాలి. అంతేగాని ఫస్ట్ పార్ట్నర్ది సో ఆ టాస్క్ అక్కడికి కంప్లీట్. అలాగా ఇద్దరు కంప్లీట్ చేస్తే ఆ గేమ్ అయితే అయిపోయినట్టే. ఈ గేమ్లో అయితే ఫైనల్గా ప్రదీప్ అండ్ సరస్వతి వేయలేక ఓడిపోతారు. సో ఇక్కడ విషయం ఏంటంటే, ప్రదీప్ అండ్ సరస్వతి కొంచెం గెలిచే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే ప్రేరణ టెన్షన్ పడి తడబాటులో సరిగ్గా వేయలేక లేట్ అయిపోద్ది. సో ఆ టైంలో ప్రదీప్ కొంచెం క్విక్గా నేసునుంటే ప్రదీప్ ఈ లెవెల్లో సేవ్ అయ్యి నెక్స్ట్ లెవెల్కి వెళ్ళేవాడు. సో ఏది ఏమైనా సరే ఫస్ట్ లెవెల్లో ప్రదీప్ అండ్ సరస్వతి ఎలిమినేట్ అయ్యి 6th ప్లేస్గా అయితే బయటకైతే వచ్చేస్తారు. వచ్చిన తర్వాత ప్రదీప్ చాలా బాగా మాట్లాడతాడు. సో కానీ అన్ని మాటల్లో కల్లా ఒక్క మాట నాకు నచ్చలేదు. అది కూడా యంగ్స్టర్స్కి ఛాన్స్ ఇవ్వాలి అన్నాడు. సో యంగ్స్టర్స్కి ఛాన్స్ ఇవ్వాలి అన్నప్పుడు మీరు ఇక్కడ దాకా ఎందుకు వచ్చారు అంటే ఆ సింపతిని వాడుకుంటున్నారు అనే కదా అని నా అభిప్రాయం. మరి మీరేమనుకుంటున్నారు కిందైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక మనం తర్వాత నెక్స్ట్ లెవెల్ రెండో లెవెల్కి అయితే వెళ్తున్నాం. ఈ రెండో లెవెల్లో 5 జోడీస్ అయితే పాల్గొంటాయి. సో ఇక్కడ ఇచ్చిన టాస్క్ ఏంటంటే 8 వుడెన్ బ్లాక్స్ వాటిల్ని సైజుకి తగ్గట్టుగా ఒక టవర్లో సెట్ చేయాలి. అదే గేమ్. సో ఈ గేమ్లో ట్విస్ట్ మామూలుగా లేదు. ఎందుకంటే ఈ గేమ్ని అమర్ తేజు అయితే లాస్ట్లో అయితే పెట్టడం జరగద్ది. అంటే అమర్ తేజు జోడి ఎలిమినేటెడ్ అని చెప్పని మన ఓంకార్ అనే చెప్తాడు. కానీ అక్కడే ఒక ట్విస్ట్, అక్కడ అమర్ తేజు ఎలిమినేట్ అయ్యారు అనుకొని తేజు ఎమోషనల్ అయింది. అసలు ఎందుకు ఎమోషనల్ అయింది అంటే బయట వచ్చే రూమర్స్ వాళ్ళిద్దరూ విడిపోతున్నారని, గొడవలు పడుతున్నారని, సో ఈ టైప్లో బయట రూమర్స్ని విని చూసి బాధపడి అక్కడికి వచ్చి మీ ఇంట్లో గొడవలు ఎలా ఉంటాయో వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య అలాంటి గొడవలే మా ఇంట్లో కూడా ఉంటాయి. సో అవి ఒక్కరోజు 2 రోజుల కంటే ఎక్కువ ఉండవు. సో అక్కడికక్కడే మేము సర్దుకొని ముందుకెళ్తుంటాము అని చెప్పని చాలా మంచి విషయమే చెప్పింది. నిజంగానే ప్రతి ఇంట్లో ప్రతి ఫ్యామిలీలో ఇలాంటి చిన్న చిన్న గొడవలు ఉండడం సహజం. అవి పెద్ద పెద్ద చేసుకోకుండా అక్కడికక్కడే కొంచెం సర్దుకొని ముందుకెళ్తే సంసారం అనేది నిలబడుతుంది. కాబట్టి అమర్ తేజు మధ్య ఎవరైనా సరే వాళ్ళిద్దరి మధ్య గొడవలు ఉన్నాయి, వాళ్ళిద్దరూ విడిపోతున్నారు, విడాకులకు అప్లై చేశారు, ఇలాంటి క్వశ్చన్స్ అయితే మాత్రం ఇంకా నుంచి రైస్ చేయొద్దు అని చెప్పి అయితే తేజు అయితే బాధపడుతూ కన్ఫర్మేషన్ అయితే ఇచ్చింది. కానీ అక్కడే ట్విస్ట్, అమర్ తేజు ఎలిమినేట్ అవ్వలేదు. ఎందుకంటే మధ్యలో రాకేష్ సుజాత వాళ్ళ జంట చేసిన మిస్టేక్స్. ఎందుకంటే రెండు వుడెన్ బ్లాక్స్ ఒక్కసారి పట్టుకోకూడదు అంటే రెండు వుడెన్ బ్లాక్స్ని ఒకేసారి పట్టుకుంటాడు రాకేష్. ఆ టెన్షన్లో కావాలనైతే పట్టుకోలేదు అని అయితే అనిపిస్తుంది. ఆ టైంలో రెండు వుడెన్ బ్లాక్స్ని పట్టుకోబట్టి రాకేష్ అండ్ సుజాత 5వ ప్లేస్లో అయితే ఎలిమినేట్ అవ్వడం జరుగుతుంది. అప్పుడు అమర్దీప్ అండ్ తేజు ఫ్యాన్స్ అయితే చాలా ఖుషిగా ఉంటారు, అబ్బా గోల్డెన్ ఛాన్స్ వచ్చింది, ఇంకా అమర్దీప్కే టైటిల్ అని అనుకుంటున్నారు అందరూ. కానీ ఆ టైటిల్ ఎవరికి వచ్చింది ఏంది అనేది ఆదివారం ఎపిసోడ్ అంటే ఈ రోజు ఎపిసోడ్లో అయితే కన్ఫర్మేషన్ అయితే వస్తుంది. ఇక దాని తర్వాత అయితే మూడో లెవెల్. ఈ మూడో లెవెల్లో అయితే 4 జోడీస్ అయితే పోటీ పడతాయి. ఈ మూడో లెవెల్లో గేమ్ ఏందిరా అంటే 3 గ్లాసులు ఉంటాయి. అంటే ఒకటి 500 ml, ఇంకోటి వచ్చి 250 ml, ఇంకోటి వచ్చి 100 ml. So ఇక్కడ కలర్ వాటర్ని ఒక్కొక్క గ్లాస్లో నింపాలి. ఒకరు నింపుతూ ఉండాలి, ఇంకొకరు వచ్చి స్టాప్ అని చెప్పాలి. అంటే ఆ కలర్ వాటరు ఆ గ్లాస్కి కరెక్ట్గా ఎంత సైజు ఉంటుందో అంతలోనే చెప్పాలి. ఒకవేళ ఆ కలర్ వాటర్ అనేది ఆ గ్లాస్ని ఎక్కువ అయిపోయి బయటకు వచ్చేస్తే వాళ్ళు ఆ గేమ్ నుంచి డిస్క్వాలిఫై అయినట్టు. సో ఇక్కడ స్టాప్ అని చెప్పాల్సింది కళ్ళకి గంతలు కట్టుకొని ఆ వాటర్ సౌండ్తో చెప్పాలి. అంటే కరెక్ట్గా 500 ml అయితే 400 ml దగ్గర 300 ml దగ్గర చెప్పాలి. సో లాస్ట్లో ఎవరిది ఎక్కువ ఉంటే వాళ్ళు ఆ టాస్క్ విన్. సో వెళ్ళి నెక్స్ట్ లెవెల్కి వెళ్తారు. అలా 500 ml గ్లాస్లో హయ్యెస్ట్గా కలర్ వాటర్ నింపింది ఫస్ట్ వచ్చి శ్రీపాద్ అండ్ ప్రేరణ. దాని తర్వాత నెక్స్ట్ 250 ml గ్లాస్లో కలర్ వాటర్ని నింపింది వచ్చి యష్ అండ్ సోనియా. ఇక్కడ ఆదిరెడ్డి కవిత వాళ్ళు కూడా యష్ అండ్ సోనియా వాళ్ళకంటే ఎక్కువ నింపారు. కాకపోతే స్టాప్ అని చెప్పిన వెంటనే ఆపలేదు కాబట్టి ఆదిరెడ్డి కవిత గారు ఈ రౌండ్ నుంచి డిస్క్వాలిఫై అయ్యి సోనియా అండ్ యష్ వీళ్ళైతే నెక్స్ట్ లెవెల్కి అయితే క్వాలిఫై అవుతారు. ఇక లాస్ట్ మూడో గ్లాస్ ఏదైతే ఉందో 100 ml glass, దానికి మిగిలింది ఎవరు? ఆదిరెడ్డి కవిత అలాగే అమర్దీప్ అండ్ తేజు. ఈ రెండు జోడీస్ మాత్రమే మిగిలాయి. సో వీళ్ళల్లో ఈ 100 ml గ్లాస్లో ఎవరు గెలుస్తారో వాళ్ళు నెక్స్ట్ లెవెల్కి క్వాలిఫై అవుతారు. మిగతా వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఇస్మార్ట్ జోడీ సీజన్ 3 నుంచి అయితే ఎలిమినేట్ అవుతారు. ఇక్కడ చెప్పుకోవాలంటే అమర్దీప్ అండ్ తేజుకి ఒక మంచి ఛాన్స్ అయితే వచ్చింది. ఆ ఛాన్స్ని యూటిలైజ్ చేసుకున్నారా లేదా అనేది తెలియాలంటే ఈ రోజు ఎపిసోడ్ చూడాలి. సో ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియోలో. మరి నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు ఫినాలే ఎపిసోడ్ పార్ట్ 2తో అయితే వచ్చేస్తాను. Until then thank you, bye bye.